నమస్తే, Stv న్యూస్ కి స్వాగతం. అనవసర కట్టడాలను, ఉపయోగం లేని పనులను చేసిన రాజుల కాలపు పనులను రాజుల సొమ్ము రాళ్ల పాలు చేస్తున్నారనే వారు నిజానికి ఆ రాజులు తమ కోసం నిర్మించుకున్న రాజభవనాలు, ఇతర కట్టడాలు తమ కష్ట జీతంతో నిర్మించుకున్నవేం కావు. పన్నుల రూపంలో ప్రజల నుంచి వసూలు చేసినవే. అచ్చు అలాంటి పనులే తెల్లాపూర్ పాలకవర్గం చేస్తుంది. ప్రజల సొమ్మును ప్రజల కోసం ఉపయోగించకుండా తమ విలాసాల కోసం వినియోగిస్తున్నారు. రాయల కాలంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మిన నైజాం నవాబు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ప్రజలు కోరిందేంటి? మెజార్టీగా ఉన్న సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటన్నది చూడాల్సింది. గొప్ప గొప్ప కట్టడాల వల్ల పాలకుల పేర్లు శాశ్వతం పొందవు. ప్రజల స్థితి గతులను మార్చడానికి ఏం చేశారనే దానిపైనే కీర్తి ప్రతిష్టలు ఆధారపడుతుంటాయి.
గత రెండు మూడేండ్లుగా తెల్లాపూర్ ఉస్మాన్ నగర్ రోడ్డు గురించి పలుమార్లు ఎన్నికైన నాయకులకు, అధికారులకు తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్ తరఫున ఎన్ని విజ్ఞప్తులు ఇచ్చినా కూడా పట్టించుకోక దాదాపుగా మూడు వేల కుటుంబాలు ఉన్నటువంటి ఈ రోడ్డును పట్టించుకోక నిర్లక్ష్యం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి విలాస్లలో ఉన్న వాళ్ళే కానీ, అపార్ట్మెంట్లలో ఉంటున్న వాళ్ళే కానీ సంవత్సరానికి వేల రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ రూపంలో కానీ, వివిధ ట్యాక్స్ల రూపంలో కానీ టంచన్గా కడుతున్నా కూడా మాకు కనీస సౌకర్యాలను ప్రొవైడ్ చేయడంలో అధికారులు, నాయకులు ఏమాత్రం మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అలానే ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ విషయంలో గత రెండు సంవత్సరాల క్రితం అలాట్ అయిన ల్యాండ్ ఏదైతే municipal building, community hall building పై వెనకాల ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ ఎన్నో లక్షల మందికి ఉపయోగపడే ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ను అసలు పట్టించుకోకుండా నాయకులకు ఉపయోగపడే మున్సిపల్ బిల్డింగ్ను మాత్రం కం పూర్తి చేశారు. ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ వలన హీనపక్షంలో అరవై నుంచి డెబ్బై గేటెడ్ కమ్యూనిటీలకు విద్యుత్ సరఫరా అవుతుంది. దీనివలన ఎన్ లక్షల మంది ప్రజలకు ఉపయోగపడే పనిని నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా సరే అధికారులు ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ విషయంలో కానీ, తెల్లాపూర్లో ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్ విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ వహించి వాటిని
ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకులు ప్రజల కోసం పనిచేయాలి. కానీ దానికి విరుద్ధంగా వారు తమ రాజభోగాలను అనుభవించేందుకు కార్యాలయాలు కట్టుకోవడం నిజంగా విడ్డూరం. తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముందుగా మనం చూస్తే మైఫేర్లోని ఒక రోడ్డుకు సంబంధించి సంబంధించి దాదాపుగా ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటున్న గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, అలాగే అపార్ట్మెంట్స్లో ఉంటున్న వాసులు కావచ్చు, వాళ్ళంతా కూడా మేము మున్సిపాలిటీకి ట్యాక్స్ కడుతున్నాం, ప్రభుత్వానికి కప్పం కడుతూ కూడా మేము కనీస మౌలిక సదుపాయాలకు నోచుకోలేకపోతున్నాం. మాకు నీటి వసతులు సరిగా లేవు, రోడ్డు వ్యవస్థ లేదు. మా ముందు ఒకవేళ వర్షం పడింది అని అంటే పూర్తిగా రోడ్లన్నీ కూడా జలమయమవుతాయి. మేము ఉండేది కూడా పెద్ద పెద్ద బంగ్లాలో, కానీ బంగ్లా దాటి బయటికి వస్తే మేము బురదకుంటలో వర్షాకాలం నడిచిన పరిస్థితి కనబడుతుంది అనేది కూడా చాలాసార్లు కూడా వాపోయిన పరిస్థితి కనబడుతుంది. అలాగే మనం చూస్తే తెల్లాపూర్లోనే ఒక భాగమైన విద్యుత్ నగర్ ఉంది. విద్యుత్ నగర్లోని కూడా చాలా మటుకు దాదాపు పంతొమ్మిది పంతొమ్మిది వందల పైచీలకు ఇల్లులు ఉన్నాయి. అక్కడ వాళ్ళు భరించలేని ట్యాక్స్ ఎక్కడ కూడా దాదాపు గ్రేటర్ హైదరాబాద్లో లేని ట్యాక్స్ని కూడా ఇక్కడ ఒక మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు ట్యాక్స్ను మున్సిపాలిటీ కడతా ఉన్నారు. పన్నులు కట్టేది వీళ్ళు, వీళ్ళ డబ్బుతోని మున్సిపాలిటీ వాళ్ళు మాత్రం ఏం చేస్తూ ఉన్నారు అని అంటే మనం చూస్తూనే ఉన్నాం. ఇందాక పక్కనే మున్సిపాలిటీ భవనాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ప్రజలకు అవసరమయ్యే veg and non veg market మాత్రం అది శిథిల ఇంకా పూర్తిగా పిల్లర్స్ వరకే ఉంది. అలాగే మనం చూస్తే ఒక మ్యారేజ్ హాల్ కూడా నిర్మించాలనుకున్నారు. ఆ మ్యారేజ్ హాల్ కూడా పూర్తి స్థాయిలో కూడా సగంలోనే ఆగిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో మున్సిపాలిటీకి మంజూరు చేసిన డబ్బులను అది కొంత ఏదైతే ఫండ్స్ ఇచ్చిందో ఆ ఫండ్స్ను కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆగమేఘాల పైన ఏదైతే మున్సిపాలిటీ ఫండ్స్ ఉన్నాయో ఆ మున్సిపాలిటీ ఫండ్స్ని కూడా డైవర్ట్ చేసి ఇక్కడ మున్సిపల్ నూతన కార్యాలు నిర్మిస్తూ ఉన్నారు. ఎందుకనంటే వాళ్ళ పదవీ కాలం అయిపోతూ ఉంది కనుక త్వరలోనే ఆ మున్సిపల్ భవన్లకు వాళ్ళు గృహప్రవేశం చేయాలి. అక్కడ వాళ్ళ విలాసవంతమైన ఆఫీసులలో వాళ్ళు వాళ్ళ యొక్క పదవిని అనుభవించాలనే ఒక తపన ఉంది తప్పితే ప్రజలకు ఏం చేయాలని లేదు. అలాగే మనం చూస్తే కొత్త ఎంఐజీలో సీనియర్ సిటిజన్ భవన్స్ కడతారంట కొత్తగా, దానికోసం అని చెప్పి ఏదో ఎన్నికల కోడ్ వచ్చింది కనుక అది తాత్కాలికంగా వాయిదా పడింది. అయితే సీనియర్ సిటిజన్ భవన్స్ ఎవరు కూడా అక్కడ సీనియర్ సిటిజన్ భవన్స్ కావాలని అడిగిన దాఖలాలు లేవు. ఎవరో ఒక నలుగురు ఉంటారు, అదంతా కూడా ఎవరనేది కూడా తెలుసు. అదంతా ఒక బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ ఎవరితో తిరుగుతారు ఏంటనేది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ నాయకులు, అది కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు లేదా టీఆర్ఎస్ నాయకులు కావచ్చు, వీళ్ళకి కావాల్సిందల్లా కూడా ఏంది అని అంటే ప్రజల సమస్యలు కాదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు కూడా వంద రోజులు పూర్తి చేసుకో ఉంది. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల సమయంలో ఎంపీ ఓట్లు అడిగే పరిస్థితి ఉంటుంది. ఈ సమయంలో ఏదైతే ట్యాక్సులు భారమైనవి, కొత్త ఎంఐజీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, తెల్లాపూర్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ మున్సిపాలిటీలో బాగా డబ్బున్న నాయకులు ఉండొచ్చు, బాగా డబ్బున్న పబ్లిక్ ఉండొచ్చు, కానీ సామాన్యులు కూడా ఉన్నారు, మధ్యతరగతి కుటుంబాలు కూడా ఉన్నారు, మధ్యతరగతి దిగువనున్న కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఈ ట్యాక్స్ని భరించలేని పరిస్థితి ఉంది. ఈ ట్యాక్స్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయాన్ని కూడా ఇటు కనీసం కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్కి సంబంధించిన కౌన్సిలర్లే మీరు ట్యాక్సులు కట్టకూరు అన్నారు. కానీ ఇప్పుడు మనం చూస్తే తాజాగా వాళ్ళంతా ట్యాక్సులు కట్టారు, పబ్లిక్ మాత్రం ట్యాక్సులు కట్టలేదు. వీళ్ళు చెప్పినందుకు వాళ్ళు ట్యాక్సులు కట్టలేదు, మరి ఆ ట్యాక్సులు మీరు వీళ్ళు మాత్రం కట్టేసారు. మీరు ట్యాక్సులు కట్టారు కనుక మరి వీళ్ళని కట్టొద్దు అన్నారు కనుక కనీసం వాళ్ళకి ట్యాక్సులు మీరు ట్యాక్స్ని తగ్గించడం కానీ, లేదా గవర్నమెంట్ ఆల్రెడీ ఒక ఫైవ్ పర్సెంట్ రిపీట్ ఇచ్చింది, ఏదైతే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చింది, దాన్ని ఇంకేమైనా పెంచే పరిస్థితి, ఇలాంటి ప్రయత్నాలు ఏవి జరగకుండా కేవలం నాయకులు, అది టీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ అయినా కానీ పబ్లిక్ అవసరం. అది మిమ్మల్ని గెలిపించింది ఆ నాయకులు, వాళ్ళు ఓట్లేసి మీరు అనొచ్చు అవును మాకు ఉత్తా ఓటేసిరా అని, మిమ్మల్ని ఓడిమనడు ఇచ్చినప్పుడు వాళ్ళకి పని చేయాలి. మీరు వచ్చినా ఓటు వేయించుకున్నావు, ఓటు వేయించుకున్నప్పుడు పని చేయాలి కదా, మరి ఆ పని ఎందుకు చేస్తలేరు? ఏదన్నా ఉంటే పబ్లిక్ పని చేసే పని చేయాలి తప్పితే మీరు గతంలో మనం చూసినాం కేసీఆర్ కూడా చాలా చోట్ల ఇదే కాంగ్రెస్ నాయకులు అన్నారు, అయ్యా ఆయన పెద్ద కోట కట్టుకున్నాడు ప్రగతి భవన్ అని, ఆ భవన్లోకి బయటికి రాడు అని. అలాగే మనం చూసినాం సెక్రటరియట్ కట్టుకున్నాడు, అందులో సెక్రటరియట్లకు ఎవరికి ఇది లేదని. అయ్యా కాంగ్రెస్ నాయకులను మీరే చెప్తారు కదా, మరి కొత్తగా కడుతున్న మున్సిపల్ భవన్ కూడా గదే కదా కథ. గతంలో మనం చూసినాం కదా భవన్లు కట్టుకున్న వాళ్ళంతా ఏమైందో, ఇప్పుడు మీరే మీరు ఆడ పేరు చేస్తారు. మీరు పబ్లిక్ అయ్యే పని చేయండి, కనీసం ప్రశ్నించండి. ఈ మీ మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కనీసం పనులైనా చేయండి, లేదా జరుగుతున్న పనులైనా ఇది చేయండి. ఆ రెండు చేయకుండా ఈ రెండు చేయకుండా రేపు పొద్దున ఏం ముఖం పెట్టుకుని ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగనీకి పోతా ఉన్నారు?